కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అలకవీడారు. జగిత్యాల భారాస ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరికతో మనస్తాపానికి గురైన ఆయన్ను A.I.C.C దిల్లీకి పిలిపించుకుని సర్ది చెప్పింది. ఎమ్మెల్యేల చేరికలు పార్టీకి అవసరమని స్పష్టం చేయడంతో పాటు సీనియర్లకు ప్రాధాన్యమిస్తామన్న భరోసాతో సంతృప్తి చెందినట్లు జీవన్ రెడ్డి ప్రకటించారు.
జగిత్యాల భారాస ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరికపై అసంతృప్తికి గురై ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధమైన జీవన్ రెడ్డిని కాంగ్రెస్ అధిష్టానం బుజ్జగించింది. అందుకోసం రాష్ట్రంలో మంత్రులు శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క చేసిన ప్రయత్నాలు సఫలం కాకపోవడంతో A.I.C.C ఢిల్లీకి పిలిపించుకుంది. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి శ్రీధర్ బాబులతో కలిసి జీవన్ రెడ్డి పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఇంటికి వెళ్లి ఆయనతో భేటీ అయ్యారు. మారుతున్న రాజకీయ పరిణామాలకు అనుగుణంగా తీసుకుంటున్న నిర్ణయాల్ని ఆమోదించాలని, సీనియర్లకు తగిన ప్రాధాన్యముంటుందని వేణుగోపాల్ భరోసా ఇచ్చినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో తన నిర్ణయాన్ని జీవన్ రెడ్డి వెనక్కి తీసుకున్నారు. కార్యకర్తల ప్రయోజనాలు గౌరవించడం పార్టీ ప్రధాన బాధ్యత అన్న జీవన్ రెడ్డి ఇందుకనుగుణంగా ఎట్టి పరిస్థితుల్లోనూ క్యాడర్కు ప్రాధాన్యమిస్తామని వేణుగోపాల్ హామీకి సంతృప్తి చెందినట్లు జీవన్ రెడ్డి తెలిపారు.
కొంత మాకు స్థానికంగా మనస్తాపానికి గురి కావటం, ఆవేదనకు గురి కావటం జరిగిన మాట వాస్తవం. ఏదైనా ఏదైతుందో cadre is prime for any political party. భవిష్యత్తులో వాళ్ళ జగిత్యాల నియోజకవర్గమే కానీ ఇక్కడే కానీ వీళ్ళ పార్టీకి అండగా నిలిచినటువంటి వారిని తప్పకుండా కాన్ఫిడెన్స్లోకి తీసుకొని వారి ఆలోచనకు అనుగుణంగానే ముందు పోవడం జరుగుతుందని చెప్పిన వారు పేర్కొనడము, కొంత ప్రభుత్వాన్ని ఆటంక పత్రాన్ని ప్రతిపక్షాలు భావిస్తున్న తరుణం లోపల ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడం మరి తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని నిర్ణయాలు జరుగుతుంటుంటాయి. What ever it is, అందరికీ కావాల్సింది ఒకటే, పార్టీ ఐక్యత, కార్యకర్తల యొక్క ఆత్మగౌరవం ప్రధానం అనే ఒక భావన మరి వేణుగోపాల్ గారి నోటి వెంట రావటం కొంత మేము తృప్తి చెందామని చెప్పని భావిస్తున్నాం.
సీనియర్ నాయకుల మనోభావాలు దెబ్బతీసేలా వ్యవహరించమని పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి స్పష్టం చేశారు. రాష్ట్ర నేతల చేరికల్లో కార్యకర్తల మనోభావాల్ని జీవన్ రెడ్డి అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. అన్ని విషయాల్ని పరిగణలోకి తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు పేర్కొన్నారు.
और केसी जी साफ साफ ये बता दिए कि हमारे सीनियर लीडर का स्वाभिमान पे आघात नहीं होना चाहिए। He should be given proper respect. और मैं भी उनको साथ में लेके यही कह रही हूँ कि कैडर्स के को भी संभालना हमारा काम है, पार्टी का काम है। हम लोग साथ रहेंगे और मिलके चलेंगे और जीवन जी भी साथ ही है और साथ ही रहेंगे।
इसको कैसे अकोमोडेट कर सकते हैं, इसको रेस्पेक्ट को कैसे वापस?
ये तो पार्टी का डिसीजन है, पार्टी जो हाईकमांड कहेंगे हम लोग वही करेंगे।
పార్టీ కార్యకర్తలు, నాయకులకు సంబంధించి పెద్దలు జీవన్ రెడ్డి గారు వారు పడతా ఉన్న పడిన మనస్తాపానికి వారికి సంబంధించిన అనేక అంశాలను కూడా అధిష్టానానికి వారు చెప్పటం, కార్యకర్తల నాయకుల మనోభావాలను మనం కాపాడాలని స్పష్టంగా అధిష్టానానికి తెలియజేయటం, అధిష్టానం కూడా తప్పకుండా పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పిన సలహాలు సూచనలు మేరకు ఆ జిల్లాకు సంబంధించి, ఆ నియోజకవర్గానికి సంబంధించి, రాష్ట్రానికి సంబంధించి కూడా పార్టీ పటిష్టకు సంబంధించి వారి సలహా సూచనల మేరకే ముందుకు నడవటం జరిగే కార్యక్రమంలో ముందుంటామని వారు చెప్పడం జరిగింది. పార్టీలో పనిచేసే కార్యకర్తలకి, నాయకులకి తప్పకుండా వారి గురించి ఆలోచన చేయటం, వారికి కూడా ప్రముఖమైన పాత్ర వహించే బాధ్యత తీసుకోవటం జరుగుతుందని స్పష్టంగా చెప్పడం జరిగింది.
జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పార్టీలో చేరడాన్ని స్వాగతిస్తున్నారా అని విలేకరులు ప్రశ్నించగా చూద్దామంటూ జీవన్ రెడ్డి సమాధానమిచ్చారు.